హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే గజినీ మూవీ నుంచి ఒక మారు కలిసిన అందం అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరింత నా ఛానల్ ఇంకా ముందుకు నడిపిస్తారని, ఇదివరకు ఎట్లా ఆదరించేటట్లే ఇకపై కూడా ఆదరిస్తూ నా ఛానల్ మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Anjana singing Hari. Okay friends, song వెళ్దాం. నా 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 నా. ఒక మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. ఒక మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే, కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. తన అల్లే కథలే పొడుపు, వెదజల్లే కలలే మెరుపు, ఎదలోనే తన పేరు కొట్టుకుంది నిన్నే. అది నన్ను పిలిచినది తరుణం, నులివెచ్చగా తాకిన కిరణం. కనులు తెరచిన కలువను చూశానే చూశానే చూశానే. ఒక మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే, కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. పాద పద నిస దేనికది నస, నడకలు బ్రతుకున మార్చినదే. సాయంకాల వేళ దొరుకు చిరు తిండి, వసనలు వాడుక చేసిందే. కుచ్చికూన జల్లగా నన్ను తాకే కొండ మల్లిక, సరిజోడు నేనేగా అనుమానం కేలా. ఒక మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే, కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. నా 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 నా.
నా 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 నా. పేరు అడిగితే తేనె పలుకుల జల్లులో ముద్దగా తడిసానే, పాలమడుగున మనసు అడుగున కలిసిన కనులను వలచానే, మంచున కరిగిన ముత్యమా నీ మెరిసే నగవే చంద్రమా, ఓ కనులార చూడాలి తడి ఆరిపోవాలి, లల్లా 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 ఉల్లారల్లా లల్లా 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 లల్లా, కంటికెదురుగా కనబడగానే అంతే తడబడిననే, కంటికెదురుగా కనబడగానే అంతే తడబడిననే, తనల్లే కదలే పొడుపు వెదజల్లే కలలే మెరుపు, ఎదలోనే తన పేరు కొట్టుకుంది నిన్నే, అది నిన్ను పిలిచినది తరుణం నులివెచ్చగా తాకిన కిరణం, కనులు తెరచిన కలువను చూశానే చూశానే చూశానే. Thank you thank you friends. ఇలానే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడు ఆదరించినట్లే మరి ముందు వచ్చే వీడియోలు కూడా ఇలానే ఆదరిస్తూ ముందుకు నడిపిస్తారని, మరింత నా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Anjana singing Hari. Okay friends, మరొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.